Welcome to news A P. శ్రీరాముని ఆశీర్వచనాలు ప్రజలందరిపై ఉండాలని కొత్తపేట ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి ఆకాంక్షించారు. కొత్తపేట నియోజకవర్గంలోని నాలుగు మండలాల్లో ఉన్న శ్రీరాముని ఆలయాలకు సీతారాముల కళ్యాణం సందర్భంగా చిర్ల కుటుంబం పట్టు వస్త్రాలు, తాంబూలం, మంచి ముత్యాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన ఆలమూరు మండలం చొప్పెల్ల గ్రామంలో తూర్పు వీధి రామాలయం, పడమర వీధి రామాలయం, శెట్టిబలిజ రామాలయం, కొత్తూరు సెంటర్ రామాలయం, పెదపెల్ల ఆంజనేయ స్వామి ఆలయం, రావులపాలెం మండలం లక్ష్మీ పోలవరం ఎస్సీపేటలో రామాలయం, రావులపాడు శివారు పూరేటివారి చెరువు ఆలయం, ఊబలంకలో రామాలయం, గోపాలపురం బ్రాహ్మణ రామాలయం, పట్టాభిరామ రెడ్ల రామాలయం, తేతలవారి రామాలయాలందు జరిగిన సీతారాముల కళ్యాణ మహోత్సవంలో పాల్గొని పట్టు వస్త్రాలను సమర్పించి వేద పండితుల ఆశీర్వచనం తీసుకున్నారు.
సమేత శ్రీ సీతారామచంద్ర స్వామివారి దివ్యత్రి కళ్యాణ మహోత్సవ సమయమందు తద్భక్తులు మన శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి గారు, లక్ష్మీ కోటేశ్వరరావు గారి దంపతులు, వారి యొక్క కుటుంబ సభ్యులు స్వామి వారికి శ్రీరామనవమి కళ్యాణ మహోత్సవ సందర్భంగా.
Audio Jungle. Audio Jungle.